Welcome to Focus Anantha News. ముందుగా హెడ్లైన్స్. హీరో రాజ్ తరుణ్ పై తన మాజీ ప్రేయసి చీటింగ్ కేసు పెట్టిన సంగతి తెలిసిందే. పదకొండేళ్లుగా తనని ప్రేమించి పెళ్లి కూడా చేసుకుని మోసం చేశాడంటూ రాజ్ తరుణ్ పై లావణ్య నార్సింగి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు పెట్టింది. తాము విడిపోవడానికి హీరోయిన్ మాల్వీ మల్హోత్రా అనే కారణం అంటూ ఆరోపణలు కూడా చేసింది. అలాగే మాల్వీ నుంచి తనకి ప్రాణహాని ఉందని భద్రత కల్పించాలని పోలీసులను ఆశ్రయించింది. అయితే ఈ ఫిర్యాదును తీసుకుని పోలీసులు దర్యాప్తు ప్రారంభిస్తామని చెప్పారు.
అయితే ఇంతలోనే రాజ్ తరుణ్ మీడియా ముందుకు వచ్చిన లావణ్యపై తీవ్ర ఆరోపణలు చేశారు. ఆమె డ్రగ్స్కి అలవాటు పడి తనని డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేసిందంటూ విమర్శలు చేశారు. అలానే తనకి లావణ్యకి ఎప్పుడో బ్రేకప్ అయిపోయిందని, పెళ్లి చేసుకోలేదంటూ తన వాదన వినిపించారు. అయితే ఈ కేసులో తాజాగా మరో ట్విస్ట్ బయటకొచ్చింది. ఈ కేసులో లావణ్యకి పోలీసులు తాజాగా నోటీసులు పంపించారు. రాజ్ తరుణ్ సహా మాల్వీపై ఆమె చేసిన ఆరోపణలకి ఆధారాలు కోరుతూ పోలీసులు ఈ నోటీసులు పంపినట్లు తెలుస్తుంది. అయితే పోలీసుల నోటీసులు, ఫోన్ కాల్స్కి లావణ్య నుంచి ఎలాంటి స్పందన రాలేదు. దీంతో ఆమె స్పందించకపోతే దీన్ని తప్పుడు ఫిర్యాదుగా పరిగణిస్తామని పోలీసులు తెలిపారు. అలానే లావణ్య ఫిర్యాదులో తేదీ, సమయం, ప్లేస్ వంటి వివరాలు ఏం రాయలేదని పోలీసులు అంటున్నారు. అలానే ఫిర్యాదు సరైన ఫార్మేట్లో లేదంటూ పోలీసులు పేర్కొన్నారు. అయితే నిన్న మీడియా ముందుకు వచ్చి నానా రచ్చ చేసిన లావణ్య ఈరోజు పోలీసుల నోటీసులకు స్పందించకపోవడం అనుమానాలకి తావిస్తుంది. పైగా రాజ్ తరుణ్ లావణ్యపై కూడా అనేక ఆరోపణలు చేస్తారు. మస్తాన్ సాయి అనే యువకుడితో ఆమె రిలేషన్షిప్లో ఉందని, అతనిపై కూడా పోలీసులకి ఫిర్యాదు చేసిందంటూ ఎఫ్ఐఆర్ కాపీని మీడియాకు చూపించారు రాజ్ తరుణ్. ఇక డ్రగ్స్ వాడుతూ తనకి డబ్బుల కోసం బ్లాక్మెయిల్ చేస్తూ కాల్స్ చేసేదని, డబ్బులు ఇవ్వనని చెప్పడంతోనే ఇలా మీడియా ముందుకు వచ్చిందంటూ రాజ్ తరుణ్ అన్నారు. ఇన్నాళ్ళు సైలెంట్గా ఉండటానికి ఒకే ఒక్క రీజన్ తన పరువు ప్రతిష్టలు దెబ్బతింటాయేనంటూ రాజ్ చెప్పుకొచ్చారు. కానీ ఇక తనని లీగల్గానే ఎదుర్కొంటానని, ఇప్పుడు లావణ్య ఉంటున్న ఇల్లు కూడా తనదేనంటూ రాజ్ అన్నారు. ఒకప్పుడు లావణ్య తనకి హెల్ప్ చేసిన మాట వాస్తవమేనని, కానీ ఆ తర్వాత తన బిహేవియర్ మారిందంటూ రాజ్ తరుణ్ ఆరోపించారు.